హాయ్ ఫ్రెండ్స్, అందరూ నిద్ర లేచారా? రాండి, ఈరోజు వెరైటీగా ఒక కూర చేస్తాను. వెరైటీగా ఒక కూర చేసుకున్నాను. మెత్తాళ్ళు పకోడా వేసి ఇగురు కూర చేస్తాను. సూపర్గా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుంది. చేపి చేస్తాను, చూపిస్తాను, రండి రండి, రా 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 రా.
హాయ్ ఫ్రెండ్, కొత్త వెరైటీ వంట చేపి చూపిస్తాను మీకు. రాండి, పకోడాతో మెత్తళ్ళ ఇగురు కూర చూపిస్తాను. రాండి రాండి, పకోడా చేసుకున్నాం. ఫస్ట్ పకోడా చేసేది చూపిస్తాను, మళ్ళీ మెత్తళ్ళ వంట చేసేది చూపిస్తాను. పకోడా కావాల్సిన పదార్థాలు: శనగపిండి ఒక రెండు కా గంటలు, ఒక కప్పు, చిన్న కప్పు శనగపిండి, కొద్దిగా సోంపు, పట్ట, తెల్లగడ్డ, పచ్చిమిర్చి ఒక మూడు, కరింపాకు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, రెండు ఎర్రగడ్డలు. చేసుకునే విధానం చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఎర్రగడ్డలు అవన్నీ కోసుకోవాలన్నమాట. అలా కోసుకోవాలి పకోడాకి. సన్నగా కోయ, కొంచెం లావుగా కోయాలి పకోడాకి, అప్పుడు బాగుంటుంది. సోంపు పట్ట దంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎర్రగడ్డలు, కరింపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా పిసుకోవాలి. ఒక్క చిటికి సోడా వేసామంటే వేసాం. దొండుప్పు రుచికి తగినంత. ఇప్పుడు శనగపిండి వేసుకోవాలి. మరీ ముద్దగా కలుపుకోకూడదు అనమాట పకోడాకి, కొంచెం పొడి పొడిగానే ఉండాలి. ముద్దగా అయితే అది బోండాలాగా అయిపోతుంది. పకోడాకు ఇట్టే ఉండాలి.
గ్యాస్ వెలిగించుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పకోడా వేసుకోవాలి. మెత్తళ్ళు iguru చాలా టేస్ట్గా ఉంటుంది. పాతకాలం వంట రుచిగా ఉంటుంది. నేను ఏది చెప్పినా పాతకాలం వంట అంటారు అనుకుంటారు మీరు, కానీ ఇది నిజంగానే పాతకాలం వంటే, చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని బొగడాన్ని కైమాలో వేయచ్చు, మటన్లో వేయచ్చు, చాలా దానిలలో వేయచ్చు, బాగుంటుంది. తినకూడదు ఫ్రెండ్స్, బయట ఫుడ్ తింటే రోగాలు వస్తుండే, లేని పోని రోగాలు. ఇదే బయట ఈ పకోడా ఎంత నూరు రూపాయలు చెప్తాడు, ఎంత అయింది? ఒక ఇరవై ఇరవై రూపాయలు కూడా కాలేదు. అదే మనం ఆడ తెచ్చుకుంటే వాళ్ళు వంద రూపాయలు, నలభై నలభై యాభై రూపాయలు చెప్తారు. ఎందుకు అదే మనం ఇంట్లో చేసుకుంటే ఒక నూరు గ్రాములు తెచ్చుకొని అందరూ ఆరోగ్యంగా తింటారు కదా. అసలు హెల్త్ కూడా ఎంత మంచిది. బయట ఆ పనికి ఆ నూనెలు కాంచి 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 ఆ నూనె నల్లగా ఉంటుంది. బయట వస్తువులు తినకూడదు. పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మీ పిల్లల్ని మీ దగ్గరే పెట్టుకోండి, బయట పంపించద్దండి. వాళ్ళు ఆడుకుంటా ఉంటే కూడా బయట కొంచెంసేపు ఒక కన్ను వాళ్ళ మీద వేసి పెట్టండి, చిన్నపిల్లల మీద. ఎందుకంటే ఆడపిల్లలైతే అస్సలు మరీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరిని నమ్మేదానికి లేదు ఈ కాలం. వేస్తున్నారు చిన్న బిడ్డని కూడా చూసేది లేదు ఎదవలు.
అందరూ చెడ్డోళ్ళని నేను చెప్పటం లేదు, మంచోళ్ళు కూడా ఉంటారు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. మన బిడ్డల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళని భద్రంగా చూసుకోవాలి. ఇట్లాంటివన్నీ చేసి పెడితే వాళ్ళు ఇంట్లోనే మనం వదిలేసి మళ్ళీ ఎక్కడికి పోరు. సాయంకాలం అయితే ఇట్లాంటి బోండాలని, ఈ రో దీంతో అదేంటి స్నాక్స్, కేసర్ అని, మైసూర్ పాక్ అని, లడ్డు లడ్డని, సున్నుండలని ఎన్ని ఉన్నాయి పదార్థాలు. అవన్నీ చేసి పెట్టి ఇంట్లోనే పెడితే పిల్లలు ఆరోగ్యంగా మనతోనే ఉంటారు, మన మనం వదిలేసిపోరు. భద్రంగా చూసుకోవాలి పిల్లల్ని. అమ్మ కాలాలు అన్యాయంగా ఉన్నాయి. దాని ఫ్రెండ్స్ పకోడా, టేస్టీ టేస్టీ పకోడా. ఇప్పుడు పకోడా చేసుకున్నాం కదా, ఇప్పుడు మెత్తాళ్ళు చేసే చూపిస్తాను రాండి. ఇది వారగా పెట్టేస్తాను, మళ్ళీ దీంతో పని. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తాను చేసే విధానం. ఇంతకుముందు పెడితే మెత్తాళ్ళు పిల్లి తినేసి పట్టింది మొత్తం మెత్తాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వేసాను మెత్తాళ్ళు. బయట పెట్టి మేము బయట కూర్చోన్నాం, పెట్టేసి మొత్తం తినేసి పట్టింది. మెత్తాళ్ళు పకోడా కావాల్సిన పదార్థాలు కూరకి: మెత్తాళ్ళు వంద గ్రాములు, టమాటాలు రెండు, ఎర్రగడ్డలు రెండు, టమోటాలు ఒక ఆరు మీడియం సైజు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కరింపాకు, ఒక్క పచ్చిమిరపకాయ, ఇంత పకోడా. అంతే. గుండం పెట్టుకొని ఇప్పుడు మెత్తాళ్ళు వేసుకో వేసుకోవాలి. మెత్తాళ్ళు వేయించుకుంటే దాంట్లో ఇసుక ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది. సన్న ఇసుక ఏదన్నా ఉన్నింది అనుకో వచ్చేస్తుంది అనమాట, డస్ట్ అంతా బయట. వేయించుకొని వేడి నీళ్ళు వేసుకొని కడగాలి, కొంచెంసేపు నానబెట్టి. ఏ కరవాడైనా ఫ్రెండ్స్ వేయించుకుంటే మనం ఇప్పుడు రోయి పొట్టు కానీ, మెత్తాళ్ళు కానీ, తాటాకు కానీ ఏదైనా మనం వేయించుకుంటే దాంట్లో ఏదైనా డస్ట్ ఉంటే బయట వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ వేడి నీళ్ళు వేసి కలుపుకున్నామంటే నీట్గా క్లీన్గా వచ్చేస్తుంది. మనకు వాసన కూడా ఉండదు, బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, టేస్ట్గా ఉంటుంది. చూడండి ఇసుక అంతా వచ్చేస్తాను, చూడండి చూడండి డస్ట్ అంతా, చూడండి డస్ట్ అంతా బయట వచ్చేస్తాను చూసారా? ఆ డస్ట్ అంతా బయట వచ్చేస్తుంది అనమాట. మనం అట్టే కడిగినాం అనుకో అది రాదు. చన్నీళ్ళు వేసి కడిగితే, వేడి నీళ్ళు వేసి కడిగితేనే ఎంత వచ్చింది. ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకోవాలి, చన్నీళ్ళు వేసుకొని కొంచెంసేపు. ఇప్పుడు వేడి నీళ్ళు ఇది కాగి నాకెత్తి దీంట్లో పోసి ఐదు నిమిషాలు పెట్టేస్తే మా దాంట్లో ఉండే మురికి అంతా బయట మెత్తళ్ళల్లో పోసుకోవాలి. ఇప్పుడు కొంచెంసేపు వేడి నీళ్ళల్లో నానితే బాగుంటుంది. కొంచెంసేపు నానండి అవన్నీ కోసుకునే కాడి మెత్తాలు కడుక్కుంటాం రాండి.
సరే, ఎంత వస్తుందో వేడి నీళ్ళు పోస్తే అంత నీట్గా వచ్చేస్తుంది అనమాట. అదే సన్నీళ్ళలో అయితే రాదు. చూడండి ఎంత నీట్గా వస్తుంది, తెల్లగా. వైర్ అంటాం. గుండం పెట్టుకోవాలి. వేసుకున్నాం కదా ఆయిల్ కొద్దిగా, కొద్దిగా జీలకర్ర, జీలకర్ర కొద్దిగా. ఇప్పుడు కరింపాకు వేసుకోవాలి, ఎర్రగడ్డ వేసుకోవాలి. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లోనే వేసుకుంటాను ఫ్రెండ్స్, వేసుకుని చేసుకుంటాను ఫ్రెండ్స్, ఇంట్లోనే చేస్తాను. ఎందుకంటే బయటది అదొక వాసన. ఒక రోజు తెచ్చాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, అబ్బా ఎంత వాసన అంటే గబ్బు, నాకు నచ్చలేదు. నేను అప్పటి నుంచి ఇంట్లోనే ఇంట్లోనే మనం కాలు కిలో అల్లము, కాలు కిలో తెల్లగడ్డ, ఒక రెండు స్పూన్లు పసుపు పొడి, కొద్దిగా ఉప్పేసి నూరేసి బాటలో వేసి పెట్టుకున్నాం అంటే నెలైనా ఉంటా, చెడిపోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అయితే బయట పెట్టకూడదు. అమ్మేవైతే అబ్బా ఎంత వాసన, ఒక రోజు తీసి నాకు నచ్చలేదు. టమాటాలు వేసుకోవాలి ఇప్పుడు. పసుపు పొడి, రుచికి తగినంత ఉప్పు. మెత్తాళ్ళలో ఏం ఉప్పు ఉండదు కాబట్టి చిన్న మంటలో పెట్టి కొంచెంసేపు వేగనిద్దాం. వేగనిచ్చి కొంచెంసేపు మూత మూసి పెట్టేసి ఆ మెత్తాళ్ళు వేయించుకోవాలి. త్వరగా మూసేస్తాను, కొంచెంసేపు వేగని. అట్ట వేస్తే మెత్తాళ్ళు బాగుండదు, కొద్దిగా వేయించుకోవాలి. పసుపు పొడి వేసినాక కొంచెంసేపు వేగాలి మెత్తాళ్ళు, కొంచెంసేపు. ఇదంతా పేస్ట్ పేస్ట్ మెత్తగా అయిపోవాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. ఇంకా కొంచెం వేగనే మూసేస్తాను. కొంచెం వేగ. మనము ఏంచకుండా అట్టే వేస్తే మెత్తాళ్ళు నసుకు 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 అంటుంది. మనం ఏం చేస్తే టేస్ట్గా బాగుంటుంది తినేదానికి.
మెత్తాళ్ళు వేగిపోయింది ఫ్రెండ్స్, చూడండి బాగా వేగిపోయింది. ఆపేస్తా, ఇంకా దాంట్లో వేసుకుంటాం మళ్ళీ కూరలో. సరే, ఇప్పుడు మిరప్పొడి వేసుకోవాలి. వేసుకునేసి బాగా కలబెట్టాలని. నూనె మిరప్పొడి నూనెలోనే వేస్తే మన కలర్ వస్తుంది, కూర ఎర్రగా టేస్ట్ అందంగా కనిపిస్తుంది. మీకు ఎప్పుడు చెప్తానే ఉంటాను నేను ఆ విషయం. మెత్తాళ్ళు వేసుకోవాలి. ఒకడ మళ్ళీ వేయాలని కొంచెం మెత్తాళ్ళు ఉడికినాక కొంచెం నీళ్లు పోయాలన్నమాట. ఇప్పుడు కొంచెం మెత్తాళ్ళు ఉడకాలి కదా, అందుకోసం కొంచెం ఉడకని. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు మెత్తాళ్ళు కూడా ఉడికిపోయి ఉంటాయి చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు పకోడా వేసుకోవాలి.
పకోడా వేసాం. అమ్ముకునే అమ్ముకునే అంగిట్లో తెచ్చుకున్న పకోడా కూడా వేసి చేసుకోవచ్చు అనమాట. గబక్కని కావాలంటే అమ్ముకునే పకోడా తెచ్చేసుకొని చేసుకోవచ్చు.
బాగుంది. లాస్ట్లో ఒక రోజు జీలకర్ర మిరియాల పొడి, కొంచెం ఉడకనిస్తే పకోడా ఉడుకుతుంది కదా, అప్పుడు బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు ఉడక అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఎమి ఎమి మెత్తాళ్ళు పకోడా ఇగురు సూపర్ టేస్ట్గా ఉంటుంది.
టేస్టీ మెత్తళ్ళు పకోడా కూర రెడీ అయిపోయింది, ఇగురు రెడీ అయిపోయింది. మీరు చేసుకొని తినండి. ఎంత బాగుంది చూడండి, తింటా అంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది.